లేదు.
మారథాన్స్ అనేవి చాలా డేంజరు. ఇప్పుడు ఆ మ్యారథాన్లో ఒక ఐదు వేల మంది పరిగెత్తే ఒక ముగ్గురు నలుగురు అరే రోజు పరిగెద్దాంరా అని ఉంటారు. తప్పకుండా ఏ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి నడుము నొప్పి, మోకాలు నొప్పి. ఇప్పుడు మనం చూస్తున్నాం స్ట్రెన్యూస్ ఎక్సర్సైజ్ చేసి ఎంతమంది సెలబ్రిటీలు చనిపోవట్లేదు.
అమ్మో,
ఇది కర్ణాటకలో ఒక ఆయన చనిపోయినారు, ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటీషియన్ చనిపోయారు. ఇంక మన మన రీల్స్లో చూస్తూ ఉన్నాం, డ్యాన్స్లు వేస్తూ చనిపోయేవాళ్ళు, జిమ్ములు చేస్తూ చనిపోయేవాళ్ళు,
జిమ్ వల్ల ఎన్ని సార్? ఎందుకు సార్ మొన్న చాలా పెద్ద, మీరు అన్నట్టు కరెక్ట్గా ఒక అమ్మాయి స్టేజ్ మీద ఏదో ఫేర్వెల్ స్పీచ్ ఇచ్చి కొలాప్స్ కొలాప్స్ అయిపోయింది.
కొలాప్స్ అయిపోయింది, పడిపోయాడు.
మొన్న బ్యాడ్మింటన్ ఆడుతూ పడిపోయాడు, కొలాప్స్ అయిపోయింది.
అన్నీ కూడా ఇవన్నీ అందరూ అర్థం చేసుకోవాలని సింపుల్, అది రాకెట్ సైన్స్ ఏం కాదు. హెవీగా స్ట్రెయిన్ అయినప్పుడు హార్ట్ సడన్గా స్టాప్ అయిపోతుంది అంతే కదా. ఏ జబ్బు లేనివాడు ఆ ఎక్సర్సైజ్ చేస్తే చనిపోయాడంటే ఆ ఎక్సర్సైజ్ నీ బాడీకి సరిపోలేదు.
అంతే.
ఎక్కువ ఆక్సిజన్ రిక్వైర్మెంట్, హార్ట్ బాగా ఫాస్ట్గా కొట్టుకుంది, ఫిబ్రిలేషన్లోకి పోయింది, హార్ట్ స్టాప్ అయిపోయింది అంతే. దానికంటే వేరేది ఏమి ఉండదు. ఆల్రెడీ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఏదైనా వేరేది ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళందరూ కూడా మంచి కండలు, సూపర్ బాడీ ఉన్న వాళ్ళే. అదేమవుతుంది, వాళ్ళ బాడీ ఎంత బాగున్నా కానీ హార్ట్ సపోర్ట్ చేయదు.
అవును.